Hello friends, makeup artist makeup చేయాలంటే cleansing, toning, moisturising, primer, colour corrector, concealer, contour, ఈ eyeliner, eye shade, mascara, lip liner, lip shiner ఇలా చాలా ఐటమ్స్ తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది. వేలల్లో పర్చేస్ చేసి మేకప్ ఐటమ్స్ తీసుకొని లక్షల్లో ట్రైన్డ్ అయ్యి మేకప్ చేయడానికి వచ్చినప్పుడు ఈ పిన్ను పెట్టమ్మా, ఈ కుచ్చుళ్ళు పెట్టమ్మా, ఈ హెయిర్ స్టైల్ వేయమ్మా, ఈ టచ్అప్ వేయమ్మా, ఈ పౌడర్ ఒక్కటే కదా ఇలా అడుగుతుంటారు. మేము నో అని చెప్పలేక చాలా ఇబ్బంది పడుతుంటాము. మీకు ఏమైనా కావాలి అని అనుకుంటే ముందే అడగండి. మేము చెప్పే ప్రైస్కి ఓకే అనిపిస్తే మాట్లాడుకోండి, మిమ్మల్ని చాలా అందంగా తీర్చిదిద్దుతాము. ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోబాకండి. ఊరికనే చేయడానికి మేము ఊరికే పెట్టుకోలేదు కదా, అందరూ అర్థం చేసుకుంటారని పెడుతున్నాను. Thank you friends, thank you so much.